పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక, మరి ఆ ఉప ఎన్నికలకు సంబంధించినటువంటి బాధ్యతలు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డి భుజాలపైనే పెట్టారు. అవినాష్ రెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి గారి నమ్మకాన్ని ఎలా అయినా నిలబెట్టుకోవాలి అని చెప్పి అక్కడికి మొత్తం రాష్ట్రం నలుమూలల నుంచి కూడా పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు, అంటే కొంత గుర్తింపు ఉన్న ముఖాలు, కొంత ఫెమిలియర్ ఫేసులు కనుక వచ్చి మరి ఆ జెడ్పీటీసీ అభ్యర్థి కోసం కనుక వాళ్ళు ప్రచారాలు చేస్తే ఇదిగో జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ఫేమ్ ఇంకా పెరుగుతుంది, ఆ ఓటు బ్యాంక్ ఎక్కడికి పోదు, ఇదిగో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇంతమంది నాయకులు ఉన్నారు, ఇంత బలం ఉన్నారు అనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఎప్పట్లాగానే ఇట్టే చిటికెల్లో గెలిచేయచ్చు అని చెప్పి అవినాష్ రెడ్డి కూడా భావించాడు. మరి పులివెందుల మా గడ్డ, కడప మా అడ్డా అని చెప్పి వైఎస్ కుటుంబం చెప్పుకుంటుంది. అలాంటి పులివెందుల గడ్డ మీదే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు కోల్పోయేటువంటి పరిస్థితి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి ఒకంత ఆగ్రహంగా ఉన్నారు. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే కాదు, జగన్మోహన్ రెడ్డికి కూడా పూర్తిగా డ్యామేజ్ చేసే విధంగా పరిణమిస్తా ఉన్నాయి. మరి వీటన్నిటినీ కూడా కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యతను జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డి పైన పెడితే అవినాష్ రెడ్డి వాటన్నిటినీ కూడా ఏమీ పట్టనట్లుగా ఇటీవల వ్యవహరిస్తా ఉన్నారు. దాని కారణంగానే పులివెందుల నియోజకవర్గంలోనే మూడు వర్గాలుగా విడిపోయింది. ఒకటి జగన్మోహన్ రెడ్డి వర్గం, రెండు వైఎస్ అవినాష్ రెడ్డి వర్గం, మూడు సతీష్ రెడ్డి వర్గం. ఈ రకంగా మూడు వర్గాలుగా చీలిపోయి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే అంతర్గత కుమ్ములాట్లకు కూడా కారణమవుతా ఉంది. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే కాదు, జగన్మోహన్ రెడ్డికి కూడా రాజకీయంగా ఒక ఎదురుగాలి, ఒక ఎదురు దెబ్బలాగా పరిణమించేటువంటి అంశంగా ఉంది. అటు పులివెందుల జెడ్పీటీసీ పోయే, ఈ రోజున పార్టీ కూడా ఎక్కడికక్కడ చీలికలుగా విడిపోతా ఉంటే మరి వాటిని సరిచేయకుండా అవినాష్ రెడ్డి ఏమీ అంటీ పట్టనట్లుగా వ్యవహరిస్తున్నటువంటి తీరు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఆగ్రహానికి కారణమైంది.